అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. Twenty four by seven help line number eight one eight four eight two eight two eight two. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, ఎన్ఎస్బి న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. బహుముఖ ప్రజ్ఞాశాలి, చరిత్ర, సంస్కృతి, వైజ్ఞానం, వ్యవసాయం, శాస్త్ర సాంకేతిక రంగాల్లో దాదాపు పన్నెండు అంశాల్లో అనితర సాధ్యమైన ప్రతిభా పాటవాలు కలిగిన డిఎంఆర్ శేఖర్ చిరస్మరణీయుడని పలువురు కొనియాడారు. పేర్నమిట్ట గ్రామంలోని ఠాగూర్ ట్యుటోరియల్ కళాశాల ప్రాంగణంలో జరిగిన ఆయన సంస్మరణలో డిఎంఆర్ చేసిన సేవలను ప్రస్తుతించారు. ముందుగా పలువురు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన రచించిన పుస్తకాన్ని ఆవిష్కరించారు. చరిత్ర, సంస్కృతి, సాహిత్యం, వ్యవసాయం, నాగరికత, మైనో మనోవైజ్ఞానిక శాస్త్రం, ఫిలాసఫీ, వ్యవసాయ పద్ధతులు, ప్రత్యామ్నాయ ఎరువులు, మనస్తత్వ శాస్త్రం, మానవీయ తత్వం తదితర పన్నెండు అంశాలలో లోతైన అవగాహన కలిగి ఉంటూ నూట డెబ్బై ఐదుకు పైగా అంతర్జాతీయ స్థాయి వ్యాసాలు రాసిన బహుముఖీన ప్రజ్ఞావంతుడు డాక్టర్ డిఎంఆర్ శేఖర్ అని ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత పేర్కొన్నారు. ప్రముఖ మేధావి డాక్టర్ డిఎంఆర్ శేఖర్ వర్ధంతిని పురస్కరించుకొని సామాజిక పరిణామ పరిశోధనా సంస్థ ఆధ్వర్యంలో పేర్నమిట్ట ఠాగూర్ స్కూల్లో డిఎంఆర్ శేఖర్ జీవితం, సిద్ధాంతం, ఆచరణ అనే అంశంపై సదస్సు నిర్వహించారు. పలనాడు జిల్లా డిఆర్ఓ ఏకా మురళి, ఓఎన్జీసీ విశ్రాంత ఈడీ డిఎం రాజశేఖర్, హెచ్పిసిఎల్ విశ్రాంత C G M C H Ratnakar, D M Mihar, A P M I P P D Soppara Srinivasarao, doctor Prasadarao, Indirasekhar, వ్యవసాయ శాఖ విశ్రాంత D D doctor K Annapurna, doctor Patibandla Anandarao, బహుజన రచయితల బహుజన కెరటాలు వ్యవస్థాపకులు పల్నాటి శ్రీరాములు, ప్రముఖ కవి కత్తి కళ్యాణ్, మన్నం ప్రసన్నరాజు, న్యాయవాది డి భవానీ శేఖర్, ప్రముఖ పాత్రికేయులు ముత్తా సాగర్ కుమార్, డాక్టర్ డిఎంఆర్ శేఖర్ జీవితం, రచనలు, కవిగా రచయితగా ఆయన నిర్వహించిన పాత్ర, ప్రామ్ ఎరువుల సృష్టికర్తగా ఆయన చేసిన పరిశోధన తదితర అంశాలపై ప్రసంగించారు. కెమికల్ ప్రాసెసింగ్ ఇంజనీర్ దశ నుంచి ప్రత్యామ్నాయ కవిత్వ ధోరణిని సమకాలిక కవులకు మార్గనిర్దేశం చేసే వరకు నిర్వహించిన నిబద్ధ పాత్ర గురించి ప్రసంగించారు. వివిధ ప్రాంతాలకు చెందిన పలువురు పరిశోధకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ సాలూరు నుంచి వచ్చే ప్రాములు కూడా ఇక్కడ ప్రొజెక్ట్ చేసేవాళ్ళం. రేపు వస్తుంది చుండూరు సీన్ అని ఉన్నప్పుడు సూర్యట్రా ఆ చుండూరు సీను ప్రధానంగా డిఎంఆర్ మామ గారిని కూర్చొని నెట్లో కూర్చో, ఇదేరా ఎట్లుంది ఇలా ఉంది అని పేపర్ పేపర్ చెప్తున్నట్టుంది నాకు.
అందరికీ ఓపికగా ఉన్నందుకు చాలా సంతోషం అండి. మీడియా మిత్రులకు కూడా మెనీ మెనీ thanks. దయచేసి ఒక్క టూ మినిట్స్ ఓపిక పెట్టండి మా కోసం. మీ టైంని వెచ్చించారు. నేను ఎక్కువ టైం అసలు తీసుకోను. ఆఫ్టర్ లంచ్ కూడా మనం ఈ నాలెడ్జ్ని షేర్ చేసుకుందాం. ఎందుకంటే నాలెడ్జ్ అనేది ఒక బ్యాంక్. ఆ బ్యాంక్ నుంచి మీరు ఎవ్వరు భోజనం చేసిన తర్వాత మా సిన్సియర్ రిక్వెస్ట్, ఎవ్వరు వెళ్లకుండా ఇంకొక గంట స్పెండ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ రైజ్ సంస్థకి అధ్యక్షులు డాక్టర్ ప్రసాద్ గారు, చక్కగా ఆయన మా ఫ్యామిలీ డాక్టర్ కూడా, ఆయన మాతో ఉన్న అనుబంధాన్ని కూడా పంచుకొని చక్కగా చెప్పి వెళ్ళే ఇప్పుడు వెళ్ళిపోయారు ఏదో పని ఉందని. తర్వాత శ్రీమతి కో చైర్పర్సన్ శ్రీమతి ఇందిరా శేఖర్, అంటే శేఖర్ గారి, రత్నశేఖర్ గారి భార్య, మా తోడుకోడలు. వాళ్లకున్న
ఈరోజు ఒక గొప్ప వ్యక్తి యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవడం కోసం ఇంతమందిని పిలిచి ఇంతమంది గొప్ప వాళ్ళ మధ్యకు నన్ను పిలవడం అనేది నేను చాలా గర్వంగా భావిస్తున్నాను. ఎందుకంటే నాకు డిఎంఆర్ గారు అంటే మా అన్న ఇప్పుడే నాకు నాలుగైదు నెలల నుంచే పరిచయం అయినప్పటికీ కూడా నేను అప్పటి నుంచి వారి నా వారి కుటుంబాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే వారి వెనుక, వాళ్ళ కుటుంబం వెనుక ఎన్నో కథలు, ఎన్నో సహాయాలు, గుప్తదానాలు, మరి స్కూల్స్, వెతలు అన్నీ కూడా నేను ఈ మధ్యకాలంలోనే తెలుసుకోవడం, నన్ను కూడా వారి కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేర్చుకున్నందుకు మరి సభాముఖంగా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డిఎంఆర్ రత్నశేఖర్ గారు గురించి పెద్దలందరూ చాలా చక్కగా మాట్లాడారు.
అంటే ఒక మనిషి ఒక గొప్పతనాన్ని గుర్తించడం, రాణించడం అనేది చాలా కష్టం. అందున కూడా వెనకబడిన తరగతుల వాళ్ళు కనుక ఏదైనా ఒకటి సాధిస్తే అది ఎలివేట్ అవ్వడం అనేది చాలా చాలా కష్టం. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో మరీ కష్టం. ఎందుకంటే మనం అందరము కూడా ఈ కులాల కుమ్ములాటల్లోనూ మతాల మధ్యంలోనూ మనం మునిగి తేలుతూ ఉన్నాం కాబట్టి మనం ఏది కూడా మంచి మంచిని అనేదాన్ని పెంపొందించుకునే స్థితిలో ఎవరు లేరు. అంతా కూడా నాది, నేను, నా కుటుంబము, లేకపోతే నా కులము ఇలాగే ఉన్నాయి. కానీ మరి సమాజాన్ని బాగా అర్థం చేసుకున్నాను, ఇప్పుడే కొద్ది కొద్దిగా చదువుతున్నా ఇవి బుక్స్. సమాజాన్ని మరి అర్థం చేసుకొని సమాజంలో ఉండే లోటుపాట్లను వెలుగు తీస్తూ.
అందనంత ఎత్తుగలగా, మేము ఆలోచించలేనంత డీప్గా మన్న ఆలోచించేవాడు. It's a we are proud of D M Ratnasekhar. మేము అనుకున్నప్పుడు ఏదో కార్యక్రమం చేయాలి కదా అంటే మామూలుగా ఏదో సంస్మరణ సభలాగా పెట్టుకొని అలా కాకుండా ఆయన లైఫ్ అండ్ మిషన్ మీద చర్చ పెడదాం. ఇది అన్న రత్నశేఖర్ గారు జీవించినంత వరకు ఆయన ఫస్ట్ నుంచి కూడా అదొక డిఫరెంట్ పర్సనాలిటీ. ఏదైనా ఒక విషయం చెప్తే దాన్ని లోతుగా విశ్లేషించుకుంటాడు. జనరల్గా ఏం చేస్తామంటే మనం ఒక సబ్జెక్ట్ చూసుకుంటే అది ఓవరాల్గా ఎలా ఉంది, ఏంటి, ఉపయోగపడుతుందా లేదా సమాజానికి మనం వెళ్ళిపోతాం. కానీ మనిషి అలా కాదు. ఒక జీవితం అంటే మనకు వస్తే మన అదృష్టం ఏంటి? మనిషిగా పుట్టడం. మన అందరి అదృష్టం ఏంటంటే మనిషిగా పుట్టడం. ఆ మనిషిగా పుట్టినప్పుడు ఈ లైఫ్ అనేది పరులకి కూడా ఉపయోగపడాలి అనేది, పరులకి సహా మనుషులకి ఉపయోగపడాలి. ఏ రకంగా ఉపయోగపడాలి అనేది మనం ఏ రకంగా చేయగలమో ఆ రకంగా మన సమాజానికి ఉపయోగపడే పరిస్థితి తెచ్చుకోవాలని చెప్పి ఆయన నమ్మేవాడు. దానికి మేము మా
ఆ భాస్వరం అన్నమాట. అంటే మీకు వినేదానికి కొంచెం టెక్నికల్గా ఇబ్బందికరంగా అనిపించవచ్చు, ఒక రెండు నిమిషాలు మాట్లాడి నేను ముగిస్తాను. సో మరి ఈ భాస్వరం అనేటువంటి ఎరువు చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తుంది అనమాట మొక్క పెరుగుదలకి. కే మొక్క కేవలం పెరగాలి అని అంటే ఏదైనా రైతు ఒక విత్తనాన్ని పొలంలో వేసిన తర్వాత అది వేరు వ్యవస్థ వస్తేనే ఆ మొక్క అనేది పెరగడం జరుగుతుంది. ఆ వేరు వ్యవస్థ అనేది బలంగా రావాలన్నా మరి ఈ భాస్వరం ఎరువు అనేది చాలా ఇంపార్టెంట్. కానీ మీరు అనుకోవచ్చు ఇదే ఎందుకు మనం వాడాలి అనేసి. మనకు డిఏపి, సూపర్ ఫాస్ఫేట్ ఇలాంటివన్నీ బజార్లో దొరుకుతున్నాయి కదా ఇన్స్టెంట్గా. రైతు కూడా ఇప్పుడు చెప్పేది అదే, ఏమని, బాబు ఈ రసాయనిక ఎరువులు వాడి వాడి మీ పొలం ఆరోగ్యం చెడిపోయింది, సేంద్రియ ఎరువులు వాడినాయన అని. సేంద్రియ ఎరువు అంటే వాళ్ళ కొత్తదేం కాదండి, మనకి పూర్వీకులు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి ఐడియా ఉండే ఉంటుంది. వ్యవసాయం చేసేటప్పుడు ఏంటి, రసాయనిక ఎరువులు వాడేవాళ్ళు కాదు పంతొమ్మిది వందల అరవైకి ముందు. అన్నీ కూడా పశువుల ఎరువులు.
దాన్ని ఎలాగ పారవేస్తూ ఉంటే గవర్నమెంట్ ఊరకనే దాని నుంచి ఎలా చేయాలి అన్నది ఆయన ఆలోచించి దానిలో దానికి పేడ కలిపి మరి న్యాచురల్గా ఒక మెన్యూర్ని తయారు చేయాలి. యూరియాని మనము అరికట్టాలి. యూరియాకి ఏంటంటే ఇప్పుడు మరి మెడికల్ షాప్స్లో అనేక మెడిసిన్స్ వస్తున్నట్టు యూరియాని కూడా గవర్నమెంట్ మరి వాళ్ళకి సబ్సిడీ ఇవ్వకుండా చక్కగా మరి ఎక్కడంటే అక్కడ అమ్మేసుకుంటున్నారు. సో దానికోసం అని చెప్పేసి అని ఆయన ఈ ఎరువుని కనిపెట్టి మరి రైతులందరూ కూడా అందుబాటులో ఉండాలని ఆ విధంగా ప్రామ్ టెక్నాలజీని కనిపెట్టారు. ఈ రెండు అంటే ఆయనకు చాలా ఇష్టము, చాలా డబ్బు ఖర్చు పెట్టారు. ఈ ప్రామ్ కోసం ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళేవాళ్ళంటే ఇందు ఈ ఒక్కసారి ఈ ఒక్కసారి ఫ్లైట్ టికెట్లు సొంతం కొనుక్కొని వెళ్ళేవాళ్ళండి పార్లమెంట్లో డిస్కస్ చేయటానికి. అలాగా ఈ రెండు సంస్థలు చేశారు. ఇంకపోతే లాస్ట్లో కవిత గురించి చెప్పారు, కాకి కవిత.
ఇప్పుడు లేదు. నేను మెట్రికులేషన్ ఠాగూర్ ట్యూటోరియల్ కాలేజీలో చదివానండి. నా మిత్రులు కొంతమంది ఇక్కడ ఉన్నారు, మా క్లాస్మేట్స్ ఇంటూరి, తర్వాత మైనంపాటి, తర్వాత సుబ్బారెడ్డి, కోటేశ్వరరావు, వీళ్ళంతా ఉన్నారు, వచ్చారు. నాకు ఒక five days back Ravi phone చేశాడు. రవి కూడా నా క్లాస్మేటే. అలాగే ఆంధ్ర యూనివర్సిటీలో రవి, నేను, బుజ్జి, బుజ్జి అంటే మన చిన్న శేఖర్. నిజంగా నతానీల్ అన్న, శేఖర్ అన్న అందరూ బాగా పరిచయం. వాళ్ళందరితో పాటు నాకు అదృష్టం ఇక్కడ ఉండడం మూలంగా, ఠాగూర్లో చదవడం మూలంగా, తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో దాదాపు అందరూ చదివారు, వాళ్ళందరితో పరిచయం, చాలా ఒక ఇంట్లో మనిషిగా నేను కలిసిమెలిసి ఉండేవాళ్ళం. తర్వాత నేను రీసెర్చ్ చేసిన తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒకసారి నైన్టీన్ ఎయిటీలో బాంబే వెళ్ళడం జరిగింది.